గత పదహైదు ఇరవై ఏళ్ళుగా మనం ఇక్కడ నిలబడి ఈరోజు బుల్డోజర్లతో మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు తీయడానికి ఇక్కడికి వచ్చిన సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే గతంలో గత ఇరవై ఏండ్ల నుంచి ఉన్న ముప్పై ఏండ్ల నుంచి ఉన్న రోడ్డును, స్కూలుకు వాడుకుంటున్న రోడ్డును పక్కన ప్లాట్ వాళ్ళు వాళ్లకు మసీదు, డ్రైనేజు, ఆ పక్కన రోడ్డుకు కాంపన్సేషన్గా రైట్ సైడ్ రోడ్డు ఇవ్వడం జరిగింది. దానికి గతంలో కొంతమంది అధికారులు వాళ్ళకు ఫేవర్గా లెఫ్ట్ సైడ్ వాళ్ళ స్థలం పోతే రైట్ సైడ్ రోడ్డు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. కాబట్టి దాన్ని బేస్ చేసి హైకోర్టులో ఆర్డర్ తీసుకొని వచ్చి ఈ రోజును రోడ్డు తొలగిస్తున్నారు. ఎల్లుండి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీసు ఉన్నందున అధికారులందరూ హుటాహుటిన ఎల్లుండి కోర్టుకు పర్సనల్గా హైకోర్టుకు రమ్మని జడ్జి గారు ఆదేశించారు. కాబట్టి ఆ యొక్క కంటెంప్ట్ ఆఫ్ కోర్టును తప్పించుకోవడానికి ఈరోజు హుటాహుటిన నోటీసు లేకుండా ఎవరికి తెలియజేయకుండా పబ్లిక్ రోడ్డు పబ్లిక్ రోడ్డును ఈరోజు రిమూవ్ చేస్తున్నారు. సరే, వాళ్ళ అధికారాలు ఏమున్నాయో అది వాళ్ళే రేపొద్దున కోర్టుకు చెప్పుకుంటారు. మేమైతే కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి అన్న దానికి మనము ఏకీభవించి పోలీసు వారికి కానీ ఇటు మున్సిపాలిటీ వాళ్ళకి కానీ సహకరించాము. సహకరిస్తూ లేటెస్ట్గా ఒక నెల క్రితం వచ్చిన జడ్జిమెంట్ కాపీ ఇచ్చాము. ఆ కాపీకి సంబంధించిన మేము దానికి పార్ట్ టూగా మేము స్వీకరించి దాని తర్వాత అది ఏం చేయాలో మళ్ళీ చేస్తామని చెప్పి వీళ్ళు ఒక ఇష్యూను పార్ట్ వన్ పార్ట్ టూగా Ram Gopal Varma cinema part one part two అన్నట్లుగా డివైడ్ చేశారు. ఇదంతా ఒకటే ఇష్యూ, కానీ వీళ్ళు రెండుగా డివైడ్ చేసి ఈరోజు మనకు కొంత ఇబ్బందికరమైన వాళ్ళు అధికారులకు ఎప్పుడు గౌరవించడం మాకు కర్త మా కర్తవ్యం. ఒక ఒక స్కూలు యజమానిగా ప్రభుత్వానికి కానివ్వండి అధికారులకు గౌరవించడం మాకు ఒక గౌరవం అనే ఉద్దేశంతో మేము వాళ్ళ గౌరవించినాం. కానీ ఈ వాళ్ళు చేసింది తప్పని సభాముఖంగా చెప్తున్నాను. హుటాహుటిన వచ్చి డిస్టర్బ్ చేసే కంటే మీ పనులు మీ అధికారుల పవర్లు ఏది ఉన్నాయో అది రొటీన్గా చేసుకుంటే బాగుంటుందని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కేవలం కలి కమిషనర్ గారి కంటెంప్ట్ వస్తుందనే భయపడి ఈరోజు కింది అధికారులకు ఇబ్బంది పెడుతున్నారు కమిషనర్ గారు. కానీ కమిషనర్ గారికి నేను చేసే మనవి ఏమంటే, ఇది పబ్లిక్ పర్పస్, స్కూల్ పర్పస్, మీరు ఇట్లా హుటాహుటిన ప్రొక్లైన్లు పంపించి ఏదిగినా తొలగింపు చేయడం కరెక్ట్ కాదు. కంటెంప్ట్లో ఆర్డర్ ఉందని చెప్పి మీరు ఇది చేశారు, కానీ ఇది మాకైతే అన్యాయం అనిపిస్తుంది. ఏది ఏమైనా తదుపరి కోర్టులో దీని గురించి మీ యాక్షన్ గురించి మేము అక్కడ కోర్టులో నివేదిస్తామని తెలియజేస్తాం.